గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. 9లో శుక్రుడు, 10లో రాహువు. ధనయోగం శుభప్రదం. ఆర్థిక అంశాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా పనులు త్వరగా పూర్తవుతాయి. సమదృష్టితో పనిచేస్తే విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధగా పనిచేయండి. మీ బాధ్యతలని మీరు సక్రమంగా సకాలంలో నిర్వర్తించడం ద్వారా మీరు అనుకున్నది మీరు సాధించే వీలు కలుగుతుంది. ఓర్పుతో వినయపూర్వకంగా వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది. అధికారుల నుండి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. గందరగోళ స్థితి లేకుండా పట్టుదలతో పనిచేస్తే మంచిది. ఆటంకాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి మొహమాటం ఉన్న విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అవగాహన సామర్థ్యంతో వ్యవహరిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చెడు ఊహించవద్దు. దేనికి వెనకడుగు వేయొద్దు. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. నష్టం రాకుండా పనిచేస్తే వ్యాపారంలో కూడా అవరోధాలు తొలగుతాయి. ఆశించిన ప్రతిఫలం వెంటనే సిద్ధిస్తుంది. నిరంతర సాధనతో అసాధ్యములు సుసాధ్యాలవుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
మిథున రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవగ్రహ పాదాల దగ్గర నవధాన్యం కొద్దిగా వేసి నమస్కారం చేయండి.